శష్టి సుబ్రహ్మణ్యస్వామి అవతరించిన పవిత్రమైన తిథి. ఓ రోజు కైలాసం మీద నిశ్శబ్దం అలుముకున్నప్పుడు శివుడి తృతీయ నేత్రం నుండి ఒక్కసారిగా ఒక దివ్యజ్యోతి వెలువడింది. ఆ జ్యోతి ఆకాశంలో ఆరు భాగాలై ఆరు అగ్నిజ్వాలలుగా విరిసింది. ఆ జ్వాలలు దేవలోకాన్ని దాటి శరవణ పుష్కరిణి అనే పవిత్ర సరస్సులోకి దిగాయి. అక్కడ ఆరు కృత్తికా దేవతలు ఆ దివ్యజ్యోతులను ప్రేమతో సంరక్షించాయి. అలా ఆరు జ్యోతులు కలసి అరుముగన్ ఆరు ముఖాల కార్తికేయ స్వామిగా అవతరించారు. తరువాత ఆయన తన దివ్య ఆయుధమైన వెల్తో దుష్టశక్తులను సంహరించి లోకానికి శాంతి మరియు రక్షణ అందించారు. అందుకే ప్రతి షష్ఠి రోజు సుబ్రహ్మణ్యస్వామి పాదాల వద్ద చేసిన చిన్న భక్తి కూడా అద్భుత ఫలమిచ్చే రోజు. భక్తితో చేసిన షష్ఠి పూజ అడ్డంకులు తొలగిస్తుంది, ఆరోగ్యం ఇస్తుంది, విజయాన్ని ప్రసాదిస్తుంది. సుబ్రహ్మణ్యస్వామి ఆశీస్సులు మీ ఇంటికి ఎల్లప్పుడూ కాపాడుగాక.